అంబేద్కర్ 133వ జయంతి మహోత్సవముల సందర్భంగా సామర్లకోట బ్రౌన్పేట టీచర్స్ కాలనీలో జై భీమ్ ఫాలోవర్స్ కార్యాలయంలో జై భీమ్ ఫాలోవర్స్ వ్యవస్థాపకులు రాష్ట్ర అధ్యక్షులు కొంగు సందీప్ వారి బృందంతో అంబేద్కర్ ఫోటోకి దండ వేసి నివాళులర్పించారు. సాయంత్రం 7 గంటలకు కాకినాడ వైఎస్ఆర్ బ్రిడ్జి వద్ద ఉన్న 100 మంది పైగా నిరుపేదలకు బిర్యానీ ఆహార పొట్లాలను జై భీమ్ ఫాలోవర్స్ వ్యవస్థాపకులు కొంగు సందీప్ రాజ్ మరియు వారి బృందం ఆధ్వర్యంలో బిర్యానీ ఆహార పొట్లాలను పంచడం జరిగింది. ఈ సందర్భంగా కొంగు సందీప్ రాజ్ మీడియాతో మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందరివాడు, కులమత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి ప్రతి దిక్కున జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు అనుగుణంగా యువత ముందుకు వచ్చి ఆయన ఆశయ సాధనలకు కృషి చేయాలని, మరెన్నో ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలని తెలిపారు. జై భీమ్ ఫాలోవర్స్ యువజన నాయకులు కొంగు శ్యాముల్, సంజయ్ దీప్, సాదే సంజయ్, గుండుపల్లి మోహన్, తేజ, బుంగా విక్కీ తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళరా చిన్న, వెళ్ళు వెళ్ళు.
సైడ్ కాదు, మీరు లైన్ కట్టండి కూడా అందరికి ఉన్నాయి.
రాచ్చండి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి. అన్నా ఇచ్చారు కదనా?
ఒరే తమ్ముడు అలా చూడు.
యా వెళ్ళినా వెళ్ళినా, వెళ్ళండి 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 వెళ్ళండి.
ఏమండి నాకు ఇవ్వండి. ఏమండి పుచ్చుకున్న వాళ్ళు పుచ్చుకుంటున్నారు. ఎన్ని ఉన్నాయో అక్కడ ఆవిడ దగ్గర, ఆవిడ దగ్గర.
రండి అమ్మా. అన్నా ఇచ్చారు, నేను వెళ్ళనా? అవదు అవదు, మనిషికోటి దూరం, మనిషికోటి.
ఉంటే నువ్వు మధ్యలో దూరం లేదు, ఉంటే నువ్వు, లేదంటే లేదు. ఉంటేనే తీసుకునేది, లేదంటే లేదు.
బాబాయ్ భోజనం తీసుకో అన్న, రా ఫోటో తెస్తాను.
అందరికీ జై భీమ్. నా పేరు కొంగు సందీప్ రాజ్.
మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, జై భీమ్ ఫాలోవర్స్ వ్యవస్థాపకుల్ని. ఈరోజు మన అంబేద్కర్ జయంతి 133 జయంతి సందర్భంగా ఈరోజు మన యొక్క కాకినాడ వైఎస్ఆర్ బ్రిడ్జ్ మీద ఉన్నటువంటి నిరుపేదలకు భిక్షాటన చేసుకున్న ప్రతి ఒక్కరికి ఒక 100 మంది పైగా మేము భోజనాలు పంపకం చేయడం జరిగినది. ఇలాంటి కార్యక్రమాలు అంబేద్కర్ ఆశయాలు ముందు ముందు తీసుకెళ్లాలని యువతకు కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్!
జై భీమ్, జై భీమ్.